సోదరులు బైబిల్ని అందరికీ అందుబాటులోకి తేవటానికి అను అనువుగా అనుకూలంగా ఈ స్కానర్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ స్కానర్ని మరి మరి ఇప్పుడు దీన్ని ఆవిష్కరిస్తా ఉన్నాం. దీని యొక్క ఉపయోగాలు మరి అందరూ ఆ స్కానర్ని మీ సెల్ ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే బైబిల్ ఓపెన్ అయింది. ఈ బైబిలు ఆ దాదాపు ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని భాషలలో అందుబాటులోకి ఉన్న బైబిలు అందుబాటులో ఉంది. ఆ ఆ బైబిల్ని మరి ఆ దేశంలో ఉన్న భాషలో, మన ఇండియా అలాగే అన్ని రాష్ట్రాల్లో తెలుగు, తమిళ్, హిందీ, మరాఠీ, మలయాళం ఇలాగా మన వాడుక భాషలో ఈ రాష్ట్రాల్లో ఉన్న భాషల్లో కూడా ఈ బైబిల్ని మరి అనుకూలంగా చదువుకోవటానికి మరి స్కానర్ ద్వారా ఈ ఏర్పాటు చేయటం జరిగింది. దీన్ని మన సోదరులు ఆ మన విజయబాబు అలాగే అనిల్ వీళ్ళిద్దరూ కృషితో వీళ్ళ యొక్క ప్రయత్నం. కాబట్టి ఈ స్కానరు మరి అందరికీ ఉపయోగకరంగా ఉండాలని, దీని ద్వారా అందరూ బైబిల్ అందుబాటులో చేతిలోనే ఆ స్కానర్ పెట్టి ఓపెన్ చేయగానే బైబిల్ ఓపెన్ అయ్యింది. బైబిల్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆడియో బైబిల్ ఉంది, అలాగే రా చదువుకునే బైబిల్ కూడా అందులో కనపడుద్ది. ఎవరికి అందుబాటులో అనుకూలంగా ఉంటే కావాలంటే ఆ విధంగా వారు ఆ బైబిల్ని చదువుకోవటానికి అవకాశం ఉంటది. కాబట్టి ఆడియో బైబిల్ని చదువులేని వాళ్ళు చక్కగా వినటానికి మత ఆది కాండం నుండి అలాగే మలాకి వరకు, అలాగే మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు, అటు పాత నిబంధన ఇటు క్రొత్త నిబంధన అన్ని అన్ని అధ్యాయాలతో ఇది చక్కగా లిఖించ తయారు చేయబడింది. ఇది కొంచెం ఖర్చుతోనూ వ్యయప్రయాసాలతో కూర్చిన అందరికీ సువార్త వాక్యాన్ని అందించాలనే సదుద్దేశంతో వీరు చేసిన ఈ ప్రయత్నం సఫలీకృతం అయ్యి అందరికీ బైబిల్ అందుబాటులోకి వచ్చి అందరూ చదువుకుని తద్వారా ఆధ్యాత్మికంగా దేవుని వాక్యాన్ని తెలుసుకుని మేలు పొందాలని, వారు దేవుని బిడ్డలుగా మారి మరి ఆ దేవునికి ఇష్టలుగా బ్రతకాలని వీరి ప్రయత్నం సఫలీకృతం కావాలని మనసారా కోరుతూ.